తన అక్కచావుగురించి గుండె పగిలేనిజం తెలుసుకుని మ్యాడీ మధుకి పెళ్లి జరిపించి దేవేంద్రకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నాగవల్లి. ఇక మ్యాడీ అయితే చిన్ని గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి అయితే వస్తుంది. ఏమైంది మ్యాడీ, నిన్నెప్పుడూ ఇలా చూడలేదు, ఎందుకలా కన్నీళ్లు కనిపిస్తున్నాయి, ఏం జరిగింది, నిన్నెవరైనా ఏమన్నా అన్నారా, నాతో చెప్పు, వాళ్ళ తాట తీస్తాను అంటూ నాగవల్లి అయితే అడుగుతూ ఉంటుంది. నేను ఏదైనా చిన్నపిల్లోన్నా మమ్మీ, వాళ్ళు కొట్టారు వీళ్ళు తిట్టారు అనడానికి? నేను బాధపడేది చిన్ని గురించి. ఇప్పటి వరకు చిన్ని ఆచూకీ కూడా తెలియలేదు. ఇటువైపు చూస్తే మీ ప్రెషర్ ఎక్కువ అవుతుంది, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు. చిన్నిని నేను ప్రాణంగా ప్రేమించాను, తనతోనే నా జీవితం అనుకున్నాను. అలాంటి తను లేకపోతే నేను ఎలా బ్రతకగలను? నేను తనతోనే జీవితాన్ని ఊహించుకున్నప్పుడు నేను వేరొకరితో జీవితాన్ని ఎలా పంచుకోగలను అంటూ మ్యాడీ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక ఇదంతా విన్న నాగవల్లి అయితే దేవేంద్ర దగ్గరికి అయితే వెళ్తుంది. బావా, మ్యాడీ మనసులో ఆ చిన్ని బాగా పాతుకుపోయింది, చిన్ని లేకుండా బ్రతకలేను అన్న పొజిషన్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మ్యాడీని చూస్తూ ఉంటే నాకు చాలా భయంగా ఉంది. శ్రేయతో పెళ్లి కనుక జరిపిస్తే వాడు ఏమైపోతాడో అని నాకు చాలా టెన్షన్గా ఉంది అంటూ అనంగానే, ఏంటి నాగవల్లి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? వాడు ఏదైనా సరే నేను శ్రేయతో పెళ్లి జరిపించి తీరుతాను అంటూ దేవేంద్ర అయితే చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక నాగవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఉన్నట్టుండి దేవేంద్ర దాచిన పెన్ డ్రైవ్ అయితే కింద పడుతుంది. ఆ పెన్ డ్రైవ్ ఏంటని నాగవల్లి అయితే చూస్తూ ఉంటుంది. ఇక అది ఓపెన్ చెయ్యంగానే తన అక్కని చంపింది దేవేంద్ర అని నిజమైతే తెలిసిపోతుంది. ఆ నిజం తెలుసుకున్న నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇన్ని రోజులు మా అక్కని చంపింది కావేరి అనుకుని తన కుటుంబాన్ని ఎంతగానో బాధ పెట్టాను, తనని చంపేశాను, అలాగే తన భర్తని కూడా బంధించి బాధ పెడుతున్నాను. ఇన్ని రోజులు ఈ నిజం తెలుసుకోలేక నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను చేసిన తప్పుకి క్షమాపణ లేదు. అసలు బావింత దుర్మార్గంగా ప్రవర్తిస్తాడని అస్సలు అనుకోలేదు. నా అక్క చావుకి కారణం తనయ్యుండి ఏమీ తెలియని అమాయకుల మీద నిందను వేశాడు. నేను కూడా అదే నిజమనుకుని నమ్మాను. చిన్నీకి ఎంతో ద్రోహం చేశాను. నేను చేసిన ద్రోహం నేను చేసిన అన్యాయం, నేను చేసిన పాపం పోవాలి అంటే ఖచ్చితంగా చిన్ని ఎక్కడుందో తెలుసుకుని మ్యాడీకి చిన్నీకి పెళ్లి చేసి ఆ అమ్మాయిని నేను ప్రేమగా చూసుకుంటే కొంతలో కొంతైనా నేను చేసిన పాపం పోతుంది అంటూ ఇక నాగవల్లి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చిన్ని గురించి ఎంక్వైరీ చేయడం అయితే మొదలు పెడుతుంది నాగవల్లి. ఇక అనుకున్న విధంగానే తను కాలేజీలో అందరి కూడా ఎంక్వైరీ చేయడంతో ఇక చిన్ని గురించి అయితే అసలు నిజం తెలుసుకుంటుంది నాగవల్లి అయితే. ఇక ఎంతో సంతోషంగా మ్యాడీ దగ్గరికి అయితే వెళ్తుంది. మ్యాడీ, ఇన్ని రోజులు నిన్ను ఎంతగానో బాధ పెట్టాను నీ చిన్ని విషయంలో, కానీ ఇప్పుడు నువ్వు బాధపడవలసిన అవసరం లేదు. నీ చిన్ని ఎవరో తెలిసిపోయింది. నిన్నిప్పుడు నీ చిన్ని దగ్గరికి తీసుకువెళ్తాను అని నాగవల్లి చెప్పంగానే ఆ మాటకి ఇక మ్యాడీ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది? నా చిన్ని కనిపించిందా? తనని నువ్వెలా కనిపెట్టావు అంటూ అనంగానే, నీ కోసం నేను అన్నీ తెలుసుకున్నాను, ఇప్పుడే నిన్ను నీ చిన్ని దగ్గరికి తీసుకువెళ్తాను అంటూ ఇక నాగవల్లి అయితే మ్యాడీని మధు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తుంది. ఇక మధు ఇంటికి వెళ్ళంగానే మధుని చూసి, ఏంటి మమ్మీ చిన్ని దగ్గరికి తీసుకువస్తానని చెప్పి మధు ఇంటికి తీసుకువచ్చావు అంటూ అనంగానే, నువ్వు అనుకుంటున్నట్టు తన పేరు మధు కాదు, నువ్వు ప్రేమిస్తున్న నీ చిన్ని అంటూ చెప్తూ ఉంటుంది నాగవల్లి. ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది? మధు నేను ప్రేమిస్తున్న చిన్నియా అంటూ అనంగానే తన నోటితోని నీకు నిజాన్ని చెప్పిస్తాను అంటూ నాగవల్లి అయితే ఇక మధుని పిలుస్తుంది. నీ చిన్నప్పుడు పేరేంటి అంటూ అనంగానే, నా చిన్నప్పుడు పేరు మీరు అడుగుతున్నారేంటి అంటూ అడుగుతూ ఉంటుంది మధు అయితే. ఏమీ లేదు మధు, నేను నిజం తెలుసుకోవాలి అనుకుంటున్నాను, నిజం చెప్పు, నీ చిన్నప్పుడు పేరేంటి అంటూ అనంగానే చిన్ని అని చెప్తుంది మధు. అప్పుడే ఇక సుబ్బు రూప ఇద్దరూ కూడా, ఏంటి మ్యాడీ బాబు తను గురించి ఎందుకు తెలుసుకోవాలి అనుకుంటున్నావు అనంగానే, మ్యాడీ ప్రాణంగా ప్రేమించే అమ్మాయి చిన్ననాటి స్నేహితురాలు చిన్ని, ఆ చిన్నియే మధు అని నాకు తెలిసింది, అందుకనే మ్యాడీకి నిజం చెప్పడానికి తీసుకువచ్చాను అంటూ అనంగానే ఇక మధు అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. మ్యాడీ, నువ్వు ప్రాణంగా ప్రేమిస్తున్నది నన్నా, నీ ప్రేమను దక్కించుకున్న అదృష్టవంతురాల్ని నేనా అంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది ఇక మధు అయితే.
సరే నీ చిన్ని అని తెలిసింది కదా, ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి అంటూ అనంగానే, ఏంటి మమ్మీ నువ్వు నా చిన్నీని వెతికి తీసుకువచ్చావు, మధు ఏ చిన్ని అని తెలిసేలా చేశావు, నువ్వు ఏం చెప్పినా చేస్తాను అంటూ ఇక మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. అయితే ఇప్పుడే మీ పెళ్ళి జరిగిపోవాలి, నువ్వు మధుని పెళ్లి చేసుకోవాలి, నీ చిన్నీని పెళ్లి చేసుకుని ఇంటికి రావాలి అంటూ అనంగానే, మమ్మీ ఏంటి సడన్గా ఉన్నట్టుండి నువ్వు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నావు అంటూ మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. నువ్వు నేను చెప్పినట్టు చేస్తాను అన్నావు కదా, నాకు మాట ఇచ్చావు కదా, నేను చెప్పినట్టు చెయ్యాలి అంటూ చెప్తూ ఉంటుంది. ఇక నాగవల్లి అయితే సరే మమ్మీ నువ్వు చెప్పినట్టే చేస్తాను అంటూ అనంగానే ఇక మ్యాడీని మధు ఇద్దరినీ కూడా గుడికైతే తీసుకువెళ్తుంది నాగవల్లి. ఇద్దరికీ కూడా పెళ్ళైతే జరిపిస్తుంది. ఇక నాగవల్లి అయితే ఇప్పటికైనా నేను చేసిన పాపం కొంచెమైనా పోతుంది. కావేరి, నీకు నేను చాలా అన్యాయం చేశాను, నిన్ను అన్యాయంగా చంపాను, నిన్ను ఎన్నో చిత్రహింసలు పెట్టాను, నన్ను క్షమించు. నీకు చేసిన అన్యాయానికి నాకు క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు. కానీ నీకులాగే నీ కూతుర్ని ప్రేమగా చూసుకుంటాను. నువ్వుంటే తనకి ఎంత ప్రేమ పంచేదానివో నేను కూడా అంతే ప్రేమగా చూసుకుంటాను అంటూ నాగవల్లి అయితే కావేరికి క్షమాపణ అయితే చెప్పుకుంటుంది. ఇక మ్యాడీని మధుని ఇద్దరినీ కూడా ఇంటికైతే తీసుకుని వెళ్తుంది. ఇక ఇంటికి తీసుకువెళ్ళంగానే అప్పుడే ఇక నాగవల్లి చేసిన పనికి ఒక్కసారిగా శ్రేయ, వరుణ్ అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇంతలో ఇక శ్రేయ తల్లి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటో దునా ఇది, నా కూతురికి మ్యాడీకి పెళ్లి చేస్తానని మాటిచ్చి ఎందుకు ఇలా చేశావు అంటూ నిలదీస్తూ ఉంటుంది. నేను చేసిన పాపం పోగొట్టుకోవాలి అంటే నాకు ఇంతకన్నా మార్గం కనిపించలేదు. మీ అన్న కారణంగా నేను ఎంతో పాపం చేశాను. మీ అన్న చేసిన పాపాన్ని నేను కూడా మూటగట్టుకున్నాను. అందుకనే దానికి ప్రాయశ్చిత్తంగా ఇలా చేశాను. నన్ను క్షమించు, నీకు మాటిచ్చి తప్పాను అంటూ నాగవల్లి అయితే మ్యాడీని అలాగే మధుని తీసుకుని పైకైతే వెళ్ళిపోతుంది. అప్పుడే దేవేంద్ర అయితే వస్తాడు. విషయం తెలుసుకుని ఒక్కసారిగా నాగవల్లి అని కోపంగా అరవంగానే ఇక నాగవల్లి అయితే కోపంగా కిందకైతే వస్తుంది. ఏంటి వల్లి నువ్వు చేసిన పని? మ్యాడీకి ఆ మధుకి పెళ్లి చేయడం ఏంటి? అసలు నువ్వు ఏమనుకుంటున్నావు అంటూ అనంగానే, నేను మ్యాడీకి మధుకి పెళ్లి చేయలే, మ్యాడీకి చిన్నికి పెళ్లి చేశాను అంటూ ఇక నాగవల్లి అయితే షాక్ ఇస్తుంది. ఏంటి నువ్వు చెప్పేది? ఆ మధు చిన్నియా? చిన్ని కనిపిస్తే చంపేస్తానని చెప్పిన నువ్వు ఎందుకు వాళ్ళిద్దరికీ పెళ్లి చేశావు అంటూ అడుగుతూ ఉంటాడు దేవేంద్ర అయితే. నువ్వు చేసిన పాపానికి చిన్నీనెందుకు చంపుతాను అంటూ తనకి దొరికిన పెన్ డ్రైవ్ అయితే దేవేంద్ర చేతిలో పెట్టి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది నాగవల్లి అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.